Welcome to KL TV.
ఓం నమ శివాయ. జై గురుదత్త. శ్రీమాత్రే నమః. సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామిని ఏ విధంగా పూజించుకోవాలి, ఈ సుబ్రహ్మణ్య స్వామిని ఏ ద్రవ్యాలతోటి అభిషేకం చేసుకోవాలి, సుబ్రహ్మణ్య స్వామికి ఎలాంటి పుష్పాలతోటి అర్చన చేసుకోవాలి, సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి రోజు సుబ్రహ్మణ్య జపం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మార్గశిరి మాసం శుక్లపక్షంలో వచ్చే సుబ్రహ్మణ్య షష్ఠి అని పిలుస్తారు. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి సుబ్రహ్మణ్యుడు పుట్టిన రోజు, జన్మదినం. సుబ్రహ్మణ్య స్వామిని ప్రత్యేకంగా పూజిస్తారో వాళ్ళు రాహుకేతువుల దోషాల నుంచి, కాలసర్ప దోషాల నుంచి, కుజ దోషాల నుంచి, వీటన్నిటి నుంచి బయటపడచ్చు. అప్పుల బాధ నుంచి కూడా బయటపడచ్చు. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామిని అభిషేకించుకున్న, పూజ చేసుకున్న చాలా మంచి ఫలితాలు వస్తాయి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఆయనకి అభిషేకం చేసుకుంటే సొంత ఇంటి కల కూడా నెరవేరుతుంది. ఆస్తి వ్యవహారాలు ఇబ్బందులున్నా కూడా ఇబ్బందులు కూడా పోతాయి. రాహుకేతుల దోషాలు పోతాయి. కాల సర్ప దోషాలు తొలగుతాయి. కుజ దోషాల నుంచి బయటపడవచ్చు. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామిని ఎలా పూజిస్తారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన ఇంట్లో పూజా మందిరంలో ఒక పీట ఏర్పాటు చేసుకొని ఆ పీటకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద ఒక ఎర్రటి వస్త్రము పరిచి ఎరుపు రంగు వస్త్రంలో ఆరు ముఖాలతో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటాన్ని ఉంచండి. అయితే ఆరు ముఖాలతో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటం లేకపోతే సుబ్రహ్మణ్య స్వామి వేలనే ఆయుధాన్ని ధరించి ఉంటాడు. ఆ చిత్రపటాన్నైనా సిద్ధం చేసుకోండి.
సుబ్రహ్మణ్య స్వామి ఏ రూపంలో ఉన్నా ఆ చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోండి. మీరు ఆ చిత్రపటానికి కుంకుమ బొట్లు, గంధం బొట్లు పెట్టాలి. సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటం ఎదురుగా వెండి గిన్నె పెట్టి ఆ వెండి గిన్నెలో నువ్వుల నూనె పోసి 6 ఒత్తులు పెట్టి, ఎందుకు అంటే 6 ఒత్తులు పెట్టాలి అని అంటే సుబ్రహ్మణ్య స్వామికి 6 ముఖాలు ఉంటాయి కాబట్టి దానికి నిదర్శనంగా 6 ఒత్తులు వేసి దీపం ముట్టించాలి. వెలిగిస్తే లేదా నవగ్రహాలలో కుజుడికి అధిష్టాన దేవుడు సుబ్రహ్మణ్య స్వామి కాబట్టి కుజుడికి 9 అనే సంఖ్య చాలా ఇష్టం కాబట్టి అందుకే సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కోసం, సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కోసం 9 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఎందుకంటే ఆయన అనుగ్రహం కోసం అధిష్టాన దేవుడు కుజుడికి అధిష్టాన దేవుడు సుబ్రహ్మణ్య స్వామి కాబట్టి అందుకే కుజుడికి 9 అనే సంఖ్య వస్తుంది కాబట్టి అందుకే 9 ఒత్తులు వేసుకోవాలి. ఆయనకి 6 ముఖాలు కూడా ఉంటాయి. 6 అయినా 9 అయినా దీపం పెట్టాలి. ఆ తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టమైనవి ఎర్ర మందారాలు చాలా ఇష్టం. ఆ పూలు తీసుకొని వచ్చి ఆ చిత్రపటం దగ్గర అలంకరించుకోవాలి. ఎర్ర మందార, ఎర్ర గులాబీ అయినా అవి దొరకని వాళ్ళు ఎర్ర గులాబీ కూడా సుబ్రహ్మణ్య స్వామి ఫోటోకి ఇవి అలంకరించుకోవాలి చక్కగా. అయితే సుబ్రహ్మణ్య నామాలు 108 నామాలు ఉంటాయి. సుబ్రహ్మణ్య నామాలు అవి చదువుకోవచ్చు. ఎందుకంటే మంత్రం చెప్పే పర్మిషన్ నాకు లేదు, అందుకని నేను మంత్రం చెప్తలేను. డైరెక్టు 108 సుబ్రహ్మణ్య నామాలు ఉంటాయి, అవి చదువుకోండి. తెలియని వాళ్ళు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఆ నామాలు వచ్చేస్తాయి, అవి వినుకుంటా కూడా ఆయన్ని పూజ చేసుకోవచ్చు. ఇది చెప్పవచ్చు. శత్రువు బాధలు ఎక్కువగా ఉన్నవాళ్ళు ఓం స్కందాయ నమః అని ఈ మంత్రం చెప్పుకోవచ్చు. 108 సార్లు పూజ చేసుకోవచ్చు.
ఆత్మవిశ్వాసం కావాలి అనుకున్న వాళ్ళు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వాళ్ళు ఓం గుహాయే నమః అని మంత్రం చేసుకుంటా పూజ చేసుకోవచ్చు. లైఫ్లో ఉన్నత స్థాయికి వెళ్ళడానికి, టాప్ పొజిషన్లో ఉండడానికి వాళ్ళు ఓం పింగళాయే నమః అని పూజ చేసుకోవచ్చు. అన్ని ప్రయోజనాలు, అన్ని పనులు కావాలి అనుకున్న వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి 108 నామాలు చదువుకోండి. ఎందుకు అనంటే సుబ్రహ్మణ్య స్వామికి చాలా ఇష్టమైనవి ఎర్ర మందారాలు తీసుకొని వచ్చి అవి కూడా ఈ నామాల్లోగా పెట్టచ్చు. ఎర్ర గులాబీలైనా ఎర్ర మందారాలైనా. ఇంకొకటి సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టమైన అక్షంతలు ఎర్రగా కలుపుకోవాలి. అక్షంతలు, ఆ అక్షంతలతో కూడా 108 సార్లు ఆయనకి వేస్తూ, ఆయన పాదాల దగ్గర వేస్తూ జపించుకో మంత్ర ఆయన 108 సార్లు వేసుకోవాలి. 21 సార్లు, 51 సార్లు కూడా చేసుకోవచ్చు, లేదా 11 సార్లు కూడా ఈ మంత్రాలని జపేసుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామికి ఇవన్నీ అయిన తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి కర్పూరంతో హారతి ఇచ్చి ఆయనకి ఇష్టమైనది వడపప్పు, వడపప్పుతోటి చేయాలి. కందిపప్పుతో చేసిన పాయసమైన తయారు చేసి ఆయనకి నైవేద్యం పెట్టాలి. ఇవన్నీ నైవేద్యం పెట్టలేని వాళ్ళు దానిమ్మ గింజలు తీసుకొచ్చి దానిమ్మ గింజలు పెట్టచ్చు. అది మీరు ఆ ప్రసాదంగా ఆ దానిమ్మ గింజల్ని మీరు స్వీకరించి ఇంట్లో అందరికీ పెట్టవచ్చు. ఈ విధంగా సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసుకోవాలి. ఈ ఫోటో కాకుండా సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం ఉన్న వాళ్ళు కూడా ఈ విధంగానే పూజ చేసుకోవచ్చు. లేదా మన ఇంట్లో సుబ్రహ్మణ్య స్వామి ఫోటో లేదు, విగ్రహం లేదు, ఇవన్నీ ఏం లేవు, ఇదంతా అవసరం లేదు మనకి. డైరెక్ట్ టెంపుల్కి వెళ్ళిపోయి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసుకోవాలి. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, స్వచ్ఛమైన తేనెతోటి ఆయనకి సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేసుకుంటే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి.
తేనె నివేదన ఆయనకి సుబ్రహ్మణ్య స్వామికి తేనెతోటి అభిషేకం చేపిస్తే జీవితంలో సక్సెస్ సాధిస్తాం మనము సక్సెస్ఫుల్గా. ఆవు నెయ్యితోటి అభిషేకం చేపిస్తే అన్ని రకాల మనకి జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే పంచదారతో కలిపిన నీళ్ళతోటి అభిషేకం చేసుకుంటే ఈ సమస్యలన్నీ తొలగుతాయి. అలాగే అప్పులు బాగా ఉన్నవాళ్ళు, ఒక అప్పు కాదు బాగా అప్పులో ఉన్నవాళ్ళు బియ్యపిండి వాటర్లో కలిపి సుబ్రహ్మణ్య స్వామికి బియ్యపిండి వాటర్తో అభిషేకం చేస్తే ఈ అప్పుల బాధ నుంచి బయటపడవచ్చు. అప్పులన్నీ తీరిపోతాయి. ఎవరైనా సరే అందంగా ఉండాలి అని అంటే కుంకుమ పువ్వు కలిపి ఆ వాటర్ తోటి అభిషేకం చేస్తే అందంగా తయారవుతాం. ఇంకొకటి లేత కొబ్బరి బోండం వాటర్ తీసుకెళ్ళి అభిషేకం చేస్తే సమస్త సంపదలు కలుగుతాయి. గరికె పూసతో కలిపిన నీళ్ళతోటి అభిషేకం చేస్తుంటే ధన కనక వస్తువులని మన సొంతం చేసుకోవచ్చు. ఆయన ఆశీర్వాదంతో కారు అంటే కారు తీసుకోవచ్చు. అన్నీ ఒక్కొక్క ద్రవ్యంతో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసుకుంటే ఒక్కొక్క రకంగా మనకి కోరికలు నెరవేరుతాయి మనకి. అలాగే దేవాలయంలో అభిషేకం చేయించుకోలేని వాళ్ళు ఇంట్లోనే సుబ్రహ్మణ్య స్వామి ఫోటో ఉంటే ఆ పాదాల దగ్గర మీ జాతక చక్రాన్ని ఉంచి అక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఫోటో దగ్గర పాదాల దగ్గర పెట్టి ఆ జాతక చక్రం పైన అక్షంతలు వేసి మన జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి.
If you like this video, please like, share, subscribe. Thank you very much for watch this video.
ఈ విధంగా పూజ చేసుకుంటే మనకి ఈసారి వచ్చే సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి చాలా పవర్ఫుల్, చాలా మంచిగా వస్తుంది. తప్పకుండా మిస్ కాకుండా చేసుకోండి. అలాగే రెల్లు గడ్డి అని ఉంటుంది. ఆ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి రోజు ఆ రెల్లు గడ్డి తీసుకొని వచ్చి ఒక కుండీ తీసుకొని మీ ఇంట్లో ఆ కుండీలో మట్టి పోసి ఈ గడ్డి నాటితే, ఈ రెల్లు గడ్డి నాటితే చాలా అంటే చాలా మంచిది.
సుబ్రహ్మణ్య స్వామి పుట్టింది ఈ రెల్లు గడ్డిలోనే అనని పురాణాలు చెబుతున్నాయి. సమస్త బాధలు తొలగిపోతాయి. రెల్లు గడ్డి ఖచ్చితంగా తెచ్చుకోండి దొరికితే. కుండీలో మట్టి వేసి ఈ రెల్లు గడ్డి పెంచుకుంటే సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి రోజు భయంకరమైన కుజదోషాలు కూడా తొలగిపోతాయి, కాలసర్పదోషం తొలగిపోతాయి. ఇంకొకటి, సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామి అష్టకం కానీ లేదా సుబ్రహ్మణ్య స్వామి భుజంగ సూత్రం కానీ లేదా సుబ్రహ్మణ్య స్వామి కరావలంబం కానీ, ఈ మూడు సూత్రాలు, సో ఈ మూడిట్లలో ఏదైనా సూత్రంలో చదివే వాళ్ళు ఉంటే చదవండి, చదవలేని వాళ్ళు ఖచ్చితంగా వినండి. వింటే మీ జాతకంలో ఉన్న కాలసర్పదోషం, కుజదోషం, ఆర్థిక పరంగా ఉన్న సమస్యలు అన్నీ తొలగిపోతాయి. రాహుకేత దోషాలు తొలగిపోతాయి ఖచ్చితంగా. సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామిని అభిషేకించుకుంటే ఈ శుభ ఫలితాల్ని మీకు శుభవార్తలు, శుభ ఫలితాన్నే వస్తాయి, శుభవార్తలు వింటారు. ఖచ్చితంగా ఈ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి రోజు ఈ విధంగా చేసుకోండి. ఇలా చెయ్యలేని వాళ్ళు ఖచ్చితంగా ప్రతి మంగళవారం రోజు గుడికి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేయించుకోండి. మీ జాతకంలో ఉన్న కుజదోషం, కాలసర్పదోషం ఇవన్నీ తొలగిపోతాయి. ఖచ్చితంగా పెళ్ళి కాని వాళ్ళకి ఖచ్చితంగా పెళ్ళి కుదురుతుంది. అమ్మాయిలే కానీ అబ్బాయిలే కానీ జాతకంలో ఎలాంటి దోషాలుండని, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కూడా కలుగుతారు. సుబ్రహ్మణ్య స్వామికి అంత ఎందుకంటే అంత ఆశీర్వాదం మన మీద ఉంటుంది. చాలా పవర్ఫుల్. మీరు లేదా 3 వారాలు, 9 వారాలు, 9 మంగళవారాలు లేదా 11 మంగళవారాలు, 21 మంగళవారాలు, 108 వారాలు పిల్లలు కావాలనుకున్న వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామికి ఖచ్చితంగా అభిషేకం చేయించుకోండి.
ఎప్పుడు ఆయన ఆశీర్వాదం మన మీద ఉంటుంది ఎల్లవేళలా. ఖచ్చితంగా ఈ విధంగా మీరు చేయించుకోండి. ఎందుకు అని అంటే ఈ కాల సర్పదోషం చాలా అంటే చాలా డేంజర్. హెల్త్ ఖరాబ్ అవుతుంది, డబ్బు నష్టం అవుతుంది. మనం రూపాయి సంపాదిస్తే 10 రూపాయలు ఖర్చు అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మీరు తప్పకుండా సుబ్రహ్మణ్య స్వామి అష్టకం రోజు అభిషేకం ఇంట్లో తప్పకుండా కంపల్సరీ పూజ చేసుకోండి. ఏమంటారు, ఇంట్లో చేయలేని వాళ్ళు గుడికి వెళ్ళి చేయండి. గుళ్ళో చేయలేని వాళ్ళు ఖచ్చితంగా ఇంట్లో చేసుకోండి. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. జై గురుదత్త.
If you like this video, please like, share, subscribe. Thank you very much for watch this video.